థంబ్నెయిల్ చూశారు కదా, ప్రకృతి అందాల మధ్యలో ఉన్న ఈ పురాతన శివాలయం ఎక్కడుందో తెలుసుకోవాలి అంటే వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫుల్ లెంత్ వీడియోని చూడండి. హాయ్ హలో నమస్తే, welcome back to our channel Telugu adventures and travellers YouTube channel. ఇప్పుడు మనం భద్రాచలం టు విజయవాడకి వెళ్ళే హైవేలో ఉన్నాం. ప్రకృతి అందాల మధ్యలో ఉన్న పురాతన శివాలయాన్ని ఈ వీడియోలో అయితే మనం చూడబోతున్నాం. భద్రాచలం వైపు నుండి వచ్చే వారికి హైవేలో ఉన్న రైల్వే బ్రిడ్జ్ దాటాక 1 కిలోమీటర్లో లెఫ్ట్ తీసుకోవాలి. విజయవాడ వైపు నుండి వచ్చే వారికి అయితే గౌరవరం టోల్ ప్లాజా దాటాక 2 కిలోమీటర్స్ రైట్ తీసుకోవాలి. మనం ఇప్పుడు భద్రాచలం వైపు నుండి వస్తున్నాం కాబట్టి ఇక్కడ నుండి అయితే మనం లెఫ్ట్ తీసుకోవాలి. ఇక్కడ నుంచి 7 కిలోమీటర్స్ అయితే లోపలికి వెళ్ళాలి. ఈ 7 కిలోమీటర్స్ కూడా సింగిల్ రోడ్డు ఉంటుంది. రోడ్డు చుట్టుపక్కల కూడా మంచి అడ్వెంచరీ సీన్స్ అయితే మనకి కనిపిస్తాయి. జర్నీ కూడా చాలా అద్భుతంగా అనిపిస్తుంది. ఇక్కడి నుండి 4 కిలోమీటర్స్ జర్నీ చేస్తే నీలాద్రి టెంపుల్కి వెళ్ళవచ్చు. ఈ అటవీ ప్రాంతంలో ఉన్న శివాలయాన్ని neeladri temple అని పిలుస్తారు. పురాతన చరిత్ర కలిగిన శివాలయానికి వెళ్ళే మార్గం మధ్యలో అడ్వెంచరీ సీన్స్ అయితే సూపర్గా ఉన్నాయి. వర్షాకాలం కావడంతో చెరువులన్నీ నిండి ఉండి పచ్చని చెట్ల మధ్యలో నుంచి జర్నీ ఇంకా సూపర్గా ఉంది. ఈ టెంపుల్కి సంబంధించిన ప్రతిదీ కూడా ఈ వీడియోలో క్షుణ్ణంగా చూపించడం జరుగుతుంది. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఫుల్ లెంత్ వీడియోని చూడండి. అదేవిధంగా మన Telugu adventures and travellers YouTube channel subscribe చేయడం మర్చిపోకండి. ఇప్పుడైతే మనం గుడి దగ్గరకు వచ్చేసాం. గుడి ఎంట్రన్స్లో నిలబడి చూస్తే 10 అడుగుల shivuni vigraham మనకు కనిపిస్తుంది. కనిపించే స్ట్రైట్ రోడ్డు ద్వారా sathupalli కి వెళ్ళవచ్చు. ఇక్కడ నుండి sathupalli కి 10 కిలోమీటర్లు అయితే ఉంటుంది. అటవీ ప్రాంతం కావటంతో ఈ ప్రాంతం అంతా కూడా చాలా నిర్మానుష్యంగా నిశ్శబ్దంగా ఉంది. లోపలికి నడుచుకుంటూ వెళ్ళగానే గుడి ప్రాంగణంలో పూజలు చేసుకోవటానికి గోపురం అయితే మనకు కనిపిస్తుంది. గుడి లోపలికి వెళ్ళడానికి మెయిన్ ఎంట్రన్స్ దగ్గర పెద్ద శివలింగాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. లోపలికైతే వెళ్తున్నాం. లోపలికి వెళ్ళడానికి ఈ మధ్య కాలంలోనే ఈ గుడిని అనేది మోడిఫై చేశారంట వీళ్ళు.
ఈ neeladri శివాలయం కొన్ని శతాబ్దాల కిందట ఏర్పడిందని ప్రాచీన కథలలో చెప్పబడుతుంది. ఒక పురాణ కథ ప్రకారం ఇటువంటి ఆలయ ప్రాంగణంలో shiva విశ్రాంతి తీసుకున్న ప్రదేశంగా చెప్తుంటారు. అలాగే నీలాద్రి కొండలపైన స్వయంగా పరమశివుడు వెలిసినట్లు కొంతమంది చరిత్రకారుల అభిప్రాయం కూడా. ఇది సుమారు 300 నుండి 400 ఏళ్ల నాటి శివాలయం అని కాకతీయ సామ్రాజ్య విస్తీర్ణ కాలంలో అంటే 11వ శతాబ్దంలో ఈ నీలాద్రి శివుని ఆలయం వెలిసినట్లు కొన్ని చరిత్ర గ్రంథాలు స్పష్టంగా చెప్తూ ఉంటాయి. ఆలయంలో ఇంకొక ప్రత్యేకత ఉంది. ఈ క్షేత్రానికి ఆనుకొని ఉన్న కొండ చర్యల నుంచి జలపాతంలా వచ్చే నీటి ధార 365 రోజులు అంటే సంవత్సరం పొడుగునా కంటిన్యూస్గా వస్తూనే ఉంటాయి. కొండలపై నుండి వచ్చే ఈ జలపాతం స్వామివారి పాదాలపై అభిషేకం చేస్తున్నట్లు స్థానికులు వివరిస్తూ ఉంటారు. 365 రోజులు కంటిన్యూస్గా వచ్చే ఈ జలపాతం నీలాద్రి ఆలయంలో ఒక ప్రత్యేకంగా చెప్పబడుతుంది. అడవుల గుండా రాతి కొండలపై నుంచి ప్రవహించే ఈ నీరు వనమూలికల మిశ్రమము కలిగినదిగా భావించి ఇక్కడి స్థానికులు ఈ నీరే త్రాగుతూ ఉంటారు. నీలాద్రి శివాలయం ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలంలో ఉన్న అటవీ ప్రాంతంలో ఉంది. ఇది అడవిలో ఉన్న ఆలయం. సుమారు sathupalli నగరానికి 10 కిలోమీటర్ల దూరంలో lanka palli అనే గ్రామం దగ్గర ఈ neeladri temple అయితే ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లలో ఉన్న శివభక్తులకు షేర్ చేయండి. అదేవిధంగా మన Telugu adventures and travellers YouTube channel subscribe మరియు లైక్ చేసి పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే సింబల్ని సెలెక్ట్ చేయండి. మేము చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది.